Hi hello welcome back. ఈరోజు పన్నీర్ కర్రీ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇలాచీ 3, 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 1 బగారా పువ్వు, 4 ఎండుమిర్చి, కొబ్బరి ముక్కలు 4, 1 బిర్యానీ ఆకు, చిటికెడు మెంతులు, 1 స్పూన్ గసగసాలు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ నువ్వులు. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని కలర్ చేంజ్ అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ చేసేద్దాం ఫైన్ పేస్ట్. ఇలా వాటర్ పోసి పేస్ట్ చేసేసుకొని ఇది గిన్నెలోకి తీసేసుకొని అదే మిక్సీ జార్లో 2 టొమాటోస్ వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను నేను. చిన్నగా ఉంటే 3 టొమాటోస్ వేసుకోండి, పెద్దగా ఉంటే 2 సరిపోతాయి ఇంత పన్నీర్కి. నేను పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మనం ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఈ పన్నీర్ ముక్కలన్నీ ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకుందాం. దీంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతున్నాయి చూడండి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఈ పన్నీర్ ముక్కల్ని తీసేద్దాం. అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి నేను 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసేద్దాం. ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందాక చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ వేసేసి ఫ్రై చేసుకుందాం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు. చూడండి, ఇట్లా అయిన తర్వాత దీనిలో కొంచెం పసుపు, ఉప్పు వేసి ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా అయిన తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్న డ్రై రోస్ట్ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని వేసేద్దాం. ఈ కర్రీ చాలా బాగుండిద్దండి. బగారా రైస్లోకి, చపాతీలోకి, వైట్ రైస్లోకైనా బాగుంటుంది. ఇలా ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు దీనిలో కారం వేసుకుందాం. నేనైతే 1 స్పూన్ వేసానండి, మీ టేస్ట్ని తగ్గట్టు మీరు వేసుకోండి. దీన్ని కూడా మంచిగా కలిపి మూత పెడదాం ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి, అవన్నీ మంచిగా మగ్గుతాయి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇందాక మనం ఒక బౌల్ పేస్ట్ వేసాం కదండి, అదే బౌల్తో 3 బౌల్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. 1, 2, 3 సరిపోయిద్దండి. అవన్నీ బాగా కలిపి మూత పెట్టేద్దాం. మసిలేటప్పుడు దీంట్లోకి ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ మనం, ఆ పన్నీర్ ముక్కలన్నీ దీనిలో వేసేద్దాం. చూడండి, ఇలాగా వేసేసిన తర్వాత దీన్ని మంచిగా కలుపుకుందాం. కలిపేసి మూత పెట్టేద్దాం. 10 మినిట్స్ అలాగే హై ఫ్లేమ్ పెట్టేయండి. దగ్గరికి అయిపోయిద్ది కర్రీ. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దీనిలోకి కొంచెం కస్తూరి మెంతి, కొత్తిమీర, ఈ రెండు ఇంగ్రీడియంట్స్ వేసి, సాల్ట్ కావాలంటే ఇప్పుడే ట్రై చేయండి, తక్కువ అయితే వేసేయండి. చాలా బాగుండిద్ది కర్రీ. జింగ్ జింగ్ అమేజింగ్ పన్నీర్ కర్రీ రెడీ.